ధృతరాష్ట్రుడు అడుగుతాడు సనత్సుజాతుడిని. ఇక్కడ మాస్టర్ గారు చెబుతారు, ఎదురుగా ఉన్నవాడు సనత్సుజాతుడు కాబట్టి ఉన్నాడు, కానీ ఇంకోటైతే ఠాని తల పగులుతుంది వాడు అడిగిన క్వశ్చన్లకి. ఇప్పుడు మేము అధర్మం చేసాం, రాజ్యం లాక్కున్నాం, మా దగ్గర అట్టే పెట్టుకున్నాం, ఇప్పుడు మేమే కదా సుఖంగా అనుభవిస్తోంది, వాళ్ళంతా అడవుల పాలయ్యారు. దీన్ని బట్టి మీకేం తెలుస్తోంది? ధర్మం అనేది అధర్మం చేతిలో ఓడిపోయింది కాబట్టి అధర్మమే గొప్పదని నేనంట, మీరేమంటారు అన్నాడు. అది నిజంగా విషయం తెలుసుకోవడం కోసం పిలవలే, తన పిల్లలు చావకూడదు కాబట్టి నేనేమో మృత్యువుని జయించడం అనే మార్గం విన్నాను, కానీ అసలు మృత్యువే లేదనేటువంటిది ఏదో కొత్తది ఒకటి మీ దగ్గర ఏదో ఉందని విన్నాం, నూతన యోగం ఏదో, అదేంటో తెలియజేస్తే నా పిల్లలు ఎవరు చావకుండా ఉండేది ఏదో అది చెప్పండి. ఆయన విన్నారే, పిచ్చివాడా, ఓసారి అద్దంలో చూసుకో అన్నట్టు. ఇక్కడ ఏడుస్తూ టెన్షన్ పడుతూ పదవిలోనే ఉన్నావు కానీ సుఖంగా ఉన్నావా? వాళ్ళు సుఖంగా ఉన్నారా లేదా అంటే నోరు మూయి అన్నాడు. అది నువ్వుగా తేల్చాల్సింది. కొత్త కొత్త ఉడుకుతూ లోపల టెన్షన్ పడుతూ ఉన్నావు కదా, దీన్ని బట్టి అధర్మం గొప్పదా ధర్మం గొప్పదా అంటే అద్దంలో మొహం చూసుకుంటే నీకే తెలుస్తుంది అన్నాడు.